ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యారాశి వారి యొక్క గోచార ఫలాలు మే నెలలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ మాసంలో కన్యారాశి వారికి లగ్నంలో కేతువు, సప్తమ స్థానంలో బుధుడు, శుక్రుడు. కన్యారాశికి సప్తమ స్థానంలో చతుర్గ్రహ కూటమి బుధ, శుక్ర, శని, రాహులు, అష్టమ స్థానంలో రవి, అష్టమ రవి దోషం ఉంటుంది. అలాగే వ్యాధిపతి కాబట్టి అష్టమంలో విపరీత రాజయోగం ఉన్నప్పటికీ కూడా అనారోగ్య విషయంలో కొంత ఇబ్బందులే. భాగ్యస్థానంలో గురు బలం ఉంటుంది వీరికి 15 మే వరకు. లాభస్థానంలో కుజ సంచారం నడుస్తున్నది. భూ గృహ స్థిరాస్తుల ఏర్పాట్లు చేసుకోగలుగుతారు. పంటలు అధిక దిగుబడుల వలన ఆదాయం పెరుగుతుంది. కుటుంబ వాతావరణం ప్రోత్సాహకరంగా, చివరిలో కొంత పెద్దవారి ఆరోగ్య విషయంలో ఆందోళన ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకాల మూలకంగా ఆర్థిక ఉన్నతి కలుగుతుంది. ఎండాకాలం కాబట్టి పక్షులకు ఆహారం వేయండి, పక్షులకు నీళ్లు పెట్టండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచన అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ ఆ పక్షులకు ఆహారం వేయడం వల్ల మీకు మీ చేసే పనుల్లో మీకు వనరులు ఏర్పడతాయి, మీకు సహాయ సహకారాలు లభిస్తాయి, భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. అన్నీ సమకూరినప్పటికీ ఏదో వెల్తిగా ఉన్నట్టు భయంగా గుప్పిట్లో ఉంటారు. ఫుట్పాత్ వ్యాపారస్తులకు, చిన్న చిన్న రిటైల్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. కొత్త గృహ నిర్మాణాలకై మీరు ఆవిష్కరిస్తారు. గృహ సంబంధమైన రిపేర్లపై వ్యయం ఎక్కువగా ఊహించేదానికన్నా అధికంగా ఖర్చు పెడతారు. వ్యాపారం అంతంత మాత్రంగా సాగుతుంది. నూతన గృహ నిర్మాణానికి సంకల్పించుకుంటారు కాబట్టి ఖర్చులు అధికంగా ఉంటాయి. నూతన గృహానికి సంబంధించిన వాటిపై ఎక్కువగా ఖర్చులు పెడతారు. జీవిత ఆశయాలు కలల్ని ఫలించడానికి ప్రయత్నిస్తారు. సంతానాన్ని సహాయ సహకారాలు అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆదిత్య ఉదయ పారాయణం చేయండి. అష్టమరవి దోషం తొలగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొదలుపెట్టిన కార్యక్రమాలు పూర్తి కాకుండా వెనక్కి వెళ్ళిపోతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని కలిగి ఉంటారు. తీర్థయాత్రలు చేస్తారు. గురువులతో పరిచయాలు, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. వారి ఆశీస్సులు మీకు అండగా నిలుస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. పలుకుబడి గల వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. ప్రేమ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ప్రేమికులు ఒకటవుతారు. కొన్ని విషయాల్లో తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా జాగ్రత్త వహించకపోతే ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్త ఉండండి. కుటుంబపరమైన బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం విషయంలో ఆందోళన, ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం సహకరించకపోవడం మొదలైన సమస్యలు ఉంటాయి. ముఖ్య సూచన ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు పఠించండి. ప్రతిరోజు కాలభైరవాష్టకం పారాయణ చేయండి. ప్రతిరోజు లక్ష్మీదేవి విష్ణు సహస్రనామ పారాయణము, లక్ష్మణ స్తోత్ర నామ స్తోత్రము పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. సప్తమంలో రాహు గ్రహ సంచారం కూడా ఉంది కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకుంటే కొన్ని ఇబ్బందులు తగ్గుతాయి. ఇష్టదైవానికి ప్రథమ తాంబూలాన్ని సమర్పించండి. ప్రతిరోజు దీపారాధన చేయండి. చతుర్గ్రహ కూటమి దోషాలు తొలగుతాయి. అనుకూల తేదీలు 2, 4, 8, 13, 20, 23, 29, 31. ఈ ప్రతికూల తేదీలో ఎలాంటి పనులు ప్రారంభించకండి. ముఖ్యమైన పనులు 6, 11, 16, 18, 25, 27 తేదీల్లో. శుభమస్తు.